అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలుగు మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే కొన్ని చూద్దాం, practice bits లాగా. నిన్న ఫస్ట్ యూనిట్ అయిపోయింది, మాతృభాష బోధనా లక్ష్యాలు ఇట్లాంటివన్నీ కూడా నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి భాషా వివిధ భావనల స్వభావం, తరగతి గది యొక్క అన్వయం అనే టాపిక్ నుంచి practice bits అయితే చేసుకుందాం. పరిమిత సాధనాల్ని అపరిమితంగా వాడుక చేసేదే భాష. ఈ నిర్వచనం ఇచ్చింది ఈ నిర్వచనం దేని గురించి అని అడిగారు. ఇది వచ్చేసి భాషావేత్తల దృష్టిలోది. చరిత్రకారులదా, నిఘంటుకారులదా, వైయాకరణకారులదా, భాషావేత్తలదా అంటే భాషావేత్తలది. ఓకేనా? భాష అనే భావనకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. ఇక్కడ 4 ప్రవచనాలు ఇచ్చారు, సరికాని దాన్ని గుర్తించమంటున్నారు. మానవుని ప్రజ్ఞకు ప్రత్యేకతకు మూల కారణం భాష. ఇది కరెక్టే అవుతుంది. మానవుడికి బౌద్ధిక వికాసం కలిగి అతడు ఇతర జీవరాశుల కంటే ఉన్నతులుగా ఉత్కృష్టమైన వాటిగా భావించడం భాష వల్ల కలుగుతుంది. ఇది కూడా కరెక్టే అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి భాష మూలంగానే మానవజాతి ఔన్నత్యం, సంస్కృతి, సభ్యత, నాగరికతలు తెలుస్తాయి. ఇది కూడా కరెక్టే అవుతుంది. ఓకేనా? భాష వ్యక్తుల మధ్య పరస్పర సహకారాన్ని పెంపొందించదు. ఇది మనకి రాంగ్ అన్నమాట. భాష వ్యక్తుల మధ్య పరస్పర సంబంధాన్ని పెంపొందిస్తుంది. ఓకేనా? ఇక్కడ పెంపొందించదు అన్నారు కాబట్టి ఆప్షన్ డి రాంగ్. ఓకేనా? 4 ఆప్షన్ డి, 3 ఆప్షన్ డి మాత్రమే సరికాదు. నెక్స్ట్, భాషా నిర్వచనాలకు సంబంధించి సరికాని సారీ ఫోర్త్ వన్ కదా, క్రింది ప్రవచనాలలో సరి అయిన దాన్ని గుర్తించండి అన్నారు. కింది ప్రవచనాలలో సరి అయినది ఇది వచ్చేసి మనకి పరిమిత సాధనాలను అపరిమితంగా వాడుక చేసేదే భాష. ఇది కరెక్టే. ఒక వ్యక్తి తన ఆలోచనలకు మరో వ్యక్తికి యాదృచ్ఛిక సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అన్నారు. ఓకేనా? వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష. ఇది కరెక్టే, 3 కరెక్టే. ఓకేనా? డి అనేది రాంగ్ అవుతుంది. భాష ఏ నియమాలు లేని వాక్యాల సముదాయం అనేది రాంగ్. భాషకు నియమాలు అనేవి ఉంటాయి, ఇక్కడ లేనిది అని ఇచ్చారు కాబట్టి రాంగ్. మనకి కరెక్ట్గా అడిగారు కాబట్టి ఏబీసీ ఆప్షన్ 1 ఏబీసీలు సరైనవి. ఓకేనా? పూపువాదం లేదా టట్టట్వాదం ప్రతిపాదించింది ఎవరు అని అడిగారు. పూపువాదం లేదా టట్టట్వాదం ప్రతిపాదించింది వచ్చేసి కొండికల్. ఓకేనా? కొండికల్ గారు. నోమ్ చామ్స్కీ గురించి చూసుకుంటే భాషావాదాన్ని ప్రతిపాదించారు. భాష అనేది సహజసిద్ధంగా నేర్వబడుతుంది అనేది ఈయన ప్రతిపాదించిన సిద్ధాంతం. ఓకేనా? Next question, పాఠశాల గంట కొట్టగానే పాఠశాలను విడిచిపెట్టడం లేదా పాఠశాలలోనికి ప్రవేశించడం అనే ఉదాహరణ ఈ వాదాన్ని సమర్థిస్తుంది. ఓకేనా? డింగ్ డింగ్ వాదం లేదా ప్రకంపన వాదాన్ని ఇది సమర్థిస్తుంది అన్నమాట. నెక్స్ట్, మానవుడు జంతుజాలం నుండి ఆవిర్భవించి సంపూర్ణ మానవుడు ఎలా అయ్యాడో భాష కూడా ఒక వరుస క్రమంలో సహజ పరిణామం చెంది ఉండవచ్చు అని తెలిపే వాదం ఏంటి అని అడిగారు. ఇది వచ్చేసి మనకి క్రమ పరిణామ వికాసవాదం. ఓకేనా? క్రమ పరిణామ వికాసవాదం అనేది కరెక్ట్ అవుతుంది. మానవుడి వాక్ అవయవాల నుంచి ఉత్పన్నమైన భాష విధానానికి ఉపయోగపడే ప్రతి శబ్దాన్ని ఏమంటారు? ధ్వని అంటారు. ఓకేనా? ధ్వని. పెదవులు గుండ్రంగా ఉన్నప్పుడు పుట్టే అచ్చులు ఏమిటి? పెదవులు గుండ్రంగా ఉన్నప్పుడు పుట్టే అచ్చులు వచ్చేసి ఓష్ణి అచ్చులు. వీటిని వర్తులితం అని కూడా అంటారు. ఓకేనా? మొదటి వరుసలోని వర్గాక్షరాలు రెండో వరుసలో వాటిని వ్యవహరించే నామాంతరములతో జతపరచండి. ఓకేనా? మొదటి వరుసలోని వర్గాక్షరాలు అ, ఆ, ఇ, ఈలకు వరుసగా రెండో వరుసలో సరిపోయే ఏమంటే లయవరలు. లయవరలు సరిపోతాయి. ధ్వనుల స్థానం, కరణ ప్రయత్నాన్ని, ఉచ్చారణ విధానాన్ని తెలిపేది ఏమి? ధ్వని విజ్ఞానం. ఒక విద్యార్థి పలికేటప్పుడు స్కేలు ఇస్కేలు, రక్తం ఇరకతం, స్కూలు ఇస్కూలు, హోళిగా ఓళిగా పలకడం ధ్వని పరిణామంలో వీటికి చెందింది అంటే ఆజాదిత్వం. ఓకేనా? ఆజాదిత్వానికి చెందినదన్నమాట. ధ్వని పరిణామంలో భాగంగా తాళవీకరణంకు సంబంధించి సరికానిది. తాళవీకరణానికి సంబంధించి సరికానిది వచ్చేసి మూల ద్రావిడ భాషలోని పదాది కారానికి తాళవ్యాచులు పరమైనప్పుడు చ వర్ణంగా మారుతుంది. ఇది కరెక్టే అవుతుంది. ఓకేనా? కాకారం చకారంగా మారడం తాళవీకరణం. ఇది కూడా కరెక్టే అవుతుంది. గుర్రములు గుర్రాలు, చివుకు చీకు అనేవి తాళవీకరణానికి ఉదాహరణలు. ఇవి తాళవీకరణానికి ఉదాహరణలు కాదు. Option 3 wrong answer. ఈ ఈ ఏ ఏ ఛ ఛ ఝ ఝ ఇన యా షాలు కఠిన తాలువులు. ఓకేనా? ఇది కరెక్టే. ఓకేనా? మనకి రాంగ్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ 3. నెక్స్ట్, భాషలో కాలక్రమాన వర్ణాలు, ధ్వనులు, వాక్య నిర్మాణము, వ్యాకరణ నిర్మాణం మారినట్లుగానే అర్థాలు కూడా మారుతుంటాయి. ఇలా కాలక్రమంలో అర్థాల్లో కలిగిన మార్పునే అర్ధ విపరిణామం అంటారు అని నిర్వచించింది ఎవరు? అర్ధ విపరిణామం గురించి మనకు నిర్వచించింది ఎవరు అంటే ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం గారు. ఓకేనా? నెక్స్ట్, సభలో కానీ కొందరి సమక్షంలో కానీ సంఘంలో కానీ ప్రత్యక్షంగా ఉచ్చరించడానికి వీలు కాని పదాలు అర్థాన్ని పరోక్షంగా కానీ నూతన పదబంధ కల్పనల వల్ల కానీ తెలియజేసే విధానాన్ని ఏమంటారు? ఉచ్చరించడానికి వీలు కాని వాటిని లేదంటే ఇంకా అంటే పలకడానికి రాని వాటిని కానీ, లేదంటే కొందరు ముందు ప్రత్యక్షంగా పలకలేని వాటిని గురించి కానీ వాటిని ఏం చేస్తామంటే ఆ పదాల ఆ ప్లేస్లో అదే అర్థాన్ని ఇచ్చే వాటిని పరోక్షంగా లేదా కొంత కొత్త పదంగా మార్చి కనుక పలికితే ఏమంటారంటే స్వభోక్తి అంటారు. ఓకేనా? శిశువులో భాషావగాహనకు భాషోత్పాదనకు మధ్య గల సుమారు వ్యవధి ఎంత అంటే 5 నెలలు, 6 months, sorry 5 months. ఒకటి కంటే ఎక్కువ భాషలు మాట్లాడగలిగి అర్థం చేసుకోగల వ్యక్తులను సూచించేది స్వీయ బహుభాషిత్వం లేదా వైయక్తిక బహుభాషిత్వం అంటారు. ఓకేనా? నెక్స్ట్, బహుభాషిత్వానికి కారణాలలో సంబంధం లేనిది ఏమి? ఇది వచ్చేసి రాజ్యాధీకరణ కాంక్ష. ఓకేనా? అర్థమవుతుందా? రాజ్యాధికార కాంక్ష. భాష సంకేతాల ద్వారా జరిగే సాధారణ భావ వ్యక్తీకరణ, భావగ్రహణం ఏ ప్రయోజనాలుగా చెప్పవచ్చు? ఇది వచ్చేసి సాంకేతిక ప్రయోజనాలుగా చెప్పవచ్చు. Option 1 is the right answer. భాషా ప్రయోజనాలలో సామాజిక ప్రయోజనానికి సంబంధం లేనిది ఏది అని అడిగారు. ఇది జీవనోపాధి. ఓకేనా? పదాల వాక్యాల నిర్మాణ క్రమంలో పోలికలు ఆధారంగా భాషా కుటుంబాలను విభజించడాన్ని ఇలా పిలుస్తారు: భాషా నిర్మాణ ప్రాతిపదిక. టిబెటో బర్మన్ చైనీస్ శాఖలు ఈ భాషా కుటుంబానికి చెందినవి. సైనో టిబెటన్ భాషా కుటుంబానికి చెందినవి. శిశువు తన జాగ్రత్త అవస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషను కలలు కంటాడో అదే అతడి మాతృభాష అని నిర్వచించిన వారు ఎవరు అంటే బల్లార్డ్ గారు. ఓకేనా? మనిషికి మూర్తిమత్వాన్ని ఇచ్చేది మాత అయితే మూర్తిమత్వాన్ని పెంపొందింప చేసేది ఏంటి అని అడిగారు. ఇది వచ్చేసి మాతృభాష. తెలుగు భాష అజంత భాష కావడం వల్ల ప్రతి పదాన్ని స్పష్టంగా పలకడానికి వీలవుతుంది. అజంతం అవడం వల్ల తెలుగు భాషకు స్పష్టతతో పాటు ఈ క్రింది లక్షణం కూడా ఉంటుంది. ఏంటంటే శ్రావ్యత. Option 3 is the right answer. శ్రావ్యత కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తల్లి పాలు తాగి పెరిగిన వాడికి దాది పాలు తాగి పెరిగిన వాడికి ఎంత తేడా ఉంటుందో మాతృభాషలో నేర్చుకున్న వాడికి పరభాషలో నేర్చుకునే వాడికి అంతే తేడా ఉంటుంది అని మాతృభాషలో బోధన ప్రాధాన్యతను తెలిపినది ఎవరు అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. బ్రిటిష్ పరిపాలనలో ఈయన ప్రతిపాదన ద్వారా ఇంగ్లీషు అధికార భాషగా, బోధన భాషగా స్థిరపడింది.
అంటే మెకాలే గారి పరిపాలన. మాతృభాష బోధనా మాధ్యమంగా ఉండాలని సూచించినది ఎవరు అంటే ఏ కమిటీ అని. గోపాలకృష్ణ గోఖలే విద్యా విషయక బిల్లు 1910, 1910 గోపాలకృష్ణ గోఖలే విద్యా కమిషన్ అనమాట. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవ సభలో గాంధీ ఉపన్యాసం 1916, 1916లో బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ సభలో గాంధీ ఉపన్యాసం. కలకత్తా యూనివర్సిటీ కమిషన్ 1918, హార్టాగ్ కమిటీ లేదా హార్టాగ్ కమిషన్ 1929, వుడ్స్ రిపోర్ట్ 1936. ఇవన్నీ కూడా సరైనవే. వీరందరూ కూడా మాతృభాషను బోధనా భాషగా ఉండాలి, బోధన మాధ్యమంగా, మాతృభాష అనేది బోధన మాధ్యమంగా ఉండాలని సూచించారు. ఓకేనా? ద్వితీయ భాషా లక్ష్యాలను వివరించిన బ్రిటిష్ శాస్త్రవేత్త ఎవరు? ఓకేనా? ఫ్రెంచ్. ద్వితీయ భాషా బోధనను అత్యంత మేలైన పద్ధతి, ద్వితీయ భాషా బోధనకు అత్యంత మేలైన పద్ధతి వచ్చేసి వాక్య చట్రాల పద్ధతి, ఆప్షన్ 2. నెక్స్ట్, భారతదేశం వంటి బహుభాషా దేశంలో ఏ ఏ భాషలు నేర్చుకోవాలి, ఏది జాతీయ భాషగా ఉండాలన్న అంశాల ఆధారంగా రూపొందిన సూత్రం ఏమిటి అన్నారు. ఇది వచ్చేసి త్రిభాషా సూత్రం. బోధనా భాషగా మనకి మాతృభాష ఉండాలి, బోధనా మాధ్యమంగా సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి హిందీ, థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్గా ఉండాలని సూచించడం జరిగింది. త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన విద్యా కమిషన్, ఆ ప్రతిపాదన 1978లో ఆమోదించిన జాతీయ సంస్థ అది వచ్చేసి కొఠారి కమిషన్, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. పాఠశాల భాషకు సంబంధించి సరైనవి. గృహ భాషకు పాఠశాలలో మాట్లాడే భాషకు వైవిధ్యం ఉండవచ్చు. మనం ఇంట్లో మాట్లాడుకున్నట్టు స్కూల్లో మాట్లాడుకోం కదా, సో వైవిధ్యం ఉండొచ్చు. ఉపాధ్యాయుడు పిల్లల బహుభాషిత్వ లక్షణాన్ని అవగాహన చేసుకొని దాన్ని తరగతిలో ఒక వనరుగా ఉపయోగించుకోవాలి. ఇది కూడా కరెక్టే. ఓకేనా? పై రెండు కూడా సరైనవే. పార్లమెంట్లో హిందీ, ఆంగ్ల భాషలోనే కాక ఉభయ సభల్లోని వారు తమ మాతృభాషలో అభిప్రాయాలను వ్యక్తం చేసే హక్కును కల్పించే రాజ్యాంగ అధికరణ ఏమిటి అని అడిగారు. 120C, 120C. ఓకేనా? సామాజిక వ్యవస్థలను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గ స్వరూపం ఉంటుందని విశ్లేషణ చేసిన వాదం ఏమిటి అంటే ఎన్వై మూర్ వాదం. నెక్స్ట్, తెలుగు భాషా చరిత్రలో మొదటి దశగా పేర్కొనబడే క్రీస్తు పూర్వం 400 నుంచి క్రీస్తు శకం 500 వరకు గల తెలుగు భాషా తీరుతెన్నులలో తప్పుగా పేర్కొనబడినది తెలుగు భాషకు లిఖిత రూపం ఏర్పడి రాజభాషగా ఆదరించబడింది ఈ కాలంలోనే. ఓకేనా? ఇది సరికానిది, తప్పుగా పేర్కొన్నారన్నమాట. ఈ క్రింది వానిలో సరికానిది ఏమి అని అడిగారు. ఈ మూడు కూడా సరైనవే అవుతాయి మనకి, నాలుగోది సరికాదు. తెలుగు భాషకు ప్రాచీన హోదా ప్రకటించింది 2006 అన్నారు, ఇది రాంగ్. గ్రాంధిక భాషకు సంబంధించి సరైన నిర్వచనం కానిది గుర్తించండి. కానిది అని అడిగారు కాబట్టి లిఖితమైన గ్రంథస్థమైన భాషను గ్రాంధిక భాష అనవచ్చు, కరెక్టే. సాంప్రదాయ సిద్ధమైన కొన్ని నియమ నిబంధనలు లోబడి రాసే భాష రూపాన్ని గ్రాంధిక భాష అనవచ్చు, ఇది కూడా కరెక్టే అవుతుంది. అత్యధిక సంఖ్యాకులు దైనందిన కార్యకలాపాలలో వాడే భాషే గ్రాంధిక భాష, ఇది రాంగ్. ఓకేనా? గ్రంథాల్లో వాడే భాషను గ్రాంధిక భాష అంటారు, ఇది కూడా కరెక్ట్. ఆప్షన్ 3 అనేది సరికాని నిర్వచనం.